Welcome to NHTV. రోహింగ్యాలను ఏరిపారేయడానికి ఢిల్లీ ప్రభుత్వం నడుం బిగించింది. తాజాగానే హోంమంత్రి amit shah ఆధ్వర్యంలో ఒక కీలకమైనటువంటి భేటీ కూడా జరిగింది. ముఖ్యమైనటువంటి పోలీసు ఉన్నతాధికారులతో అలాగే సీఎం rekha gupta కూడా ఈ యొక్క భేటీలో పాల్గొనడం జరిగింది. అయితే ఎన్నికలకు ముందు కూడా చాలా సీరియస్గా డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఏ ఏ ప్రాంతాల్లో ఈ రోహింగ్యాలు ఎక్కువగా ఉన్నారు, అక్రమంగా ఎవరెవరైతే బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు, చాలామందికి ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. చాలా తీవ్రమైనటువంటి డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అందులో చాలామందిని ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి ఓటు హక్కు ఉంటే కనుక దాన్ని కూడా రద్దు చేయడం అంతా కూడా జరిగింది. ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా ఈ రోహింగ్యాలు లేకపోతే అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించేటువంటి పనిలో ఢిల్లీ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఇది అసలు ఎంతమంది ఉండొచ్చు ఢిల్లీలో? తాజాగానే మహారాష్ట్రలో పూణే దగ్గరలో కూడా ఒక విధంగా అలాంటి డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అక్రమంగా ఉన్నటువంటి సుమారుగా 5,000 నిర్మాణాలను కూల్చేయడం జరిగింది. 5,000 నిర్మాణాలు కూడా అక్రమమైనవే అంటూ కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అక్కడ దేవేంద్ర ఫడ్నవీస్ చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. చాలా కాలం తర్వాత యూపీ తర్వాత మహారాష్ట్ర అలాంటి పెద్ద బుల్డోజర్ యాక్షన్ జరిగింది. సుమారుగా 30 పిటిషన్లు కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు వాటన్నిటిని కూడా కొట్టేసింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అక్రమంగా నివాసం ఉంటున్నటువంటి వాళ్ళే. అసలు ఈ రోహింగ్యాల ప్రభావం ఏ ఏ రాష్ట్రాల్లో ఉంది, ఎలా వస్తున్నారు, దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏమైనా ఉందా? దీని గురించి కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజశేఖర్ గారు, రాజకీయ విశ్లేషకులు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మనం మహారాష్ట్రలో చూసాం గతంలో, రీసెంట్గానే ఒక 4-5 డేస్ బ్యాక్ కిందట. యూపీలో ఇది రెగ్యులర్ ప్రాసెస్, ఎక్కడ ఇది ఉన్నా కూడా అక్కడ ప్రభుత్వం యోగి సర్కార్ ఉంది కాబట్టి ఇది సహించదు. కొన్ని విమర్శలు వచ్చినా కూడా ఆ విషయంలో ఎక్కడ అతను వెనక్కి తగ్గరు. ఇప్పుడు ఢిల్లీలో అది మొదలైనట్టుగా కనిపిస్తోంది, ఈ రోహింగ్యాలను గుర్తించే పని, వాళ్ళని ఏరిపారేసినటువంటి విధానంలో. అసలు ఏంటి, ఎంతమంది ఉండొచ్చు ఈ ఢిల్లీలో ఈ రోహింగ్యాలు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా స్థిరపడుతున్నారు, వీళ్ళని ఐడెంటిఫై చేయడం అనేది ఈజీ ప్రాసెసా లేకపోతే కష్టమా?
గత కొంతకాలంగా మనం రెగ్యులర్గా చూస్తున్న విషయం ఏంటి అంటే రోహింగ్యాస్, బంగ్లాదేశీస్ అండ్ వీళ్ళందరూ కూడా ఇండియాలోకి ఇల్లీగల్గా మైగ్రేట్ అవ్వడము. అండ్ ఇది కొంతకాలంగా జరుగుతుంది కదండి. బంగ్లాదేశీస్ అయితే రైట్ ఫ్రమ్ ఎప్పుడు 1970s నుంచి జరుగుతూనే ఉన్నది. మనం అస్సాంలో విపరీతమైన ఇన్ఫిల్ట్రేషన్ చూసాము, దాని తర్వాత వెస్ట్ బెంగాల్లో. అండ్ ఎప్పుడైతే ఈ రోహింగ్యాస్ మయన్మార్ అక్కడి నుంచి ఇష్యూ స్టార్ట్ అయిందో, దాని తర్వాత వాళ్ళ మైగ్రేషన్ స్టార్ట్ అయిందో, గత 10-15 సంవత్సరాల నుంచి ఈ రోహింగ్యాస్ ఇష్యూ కూడా మనకి ఇండియాలో విపరీతంగా తయారైపోయింది. ఇది అక్కడ లోకల్ పరిస్థితులే అనుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర కొన్ని పొలిటికల్ అవుట్ఫిట్స్ అనుకుందాము, అట్లాగే కొంత ఎన్జిఓస్ కూడా అండ్ కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని కమ్యూనల్ ఆర్గనైజేషన్స్ కూడా పని కట్టుకొని వీళ్ళని దేశంలోకి అక్రమ మార్గాలలో తీసుకురావడం, వాళ్ళకి ఇక్కడ కావలసిన ఏవైతే డాక్యుమెంటేషన్, పేపర్ వర్క్ ఉంటుందో దాన్ని అంతా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం, వాళ్ళని దేశంలో మారుమూల ప్రాంతాలలో కూడా వాళ్ళని తీసుకెళ్ళి సెటిల్మెంట్ చేపించడం అనేది కొన్ని ఆర్గనైజేషన్స్ పని కట్టుకొని పనిచేస్తూ ఉన్నాయి.
ఎలక్షన్ కోసం. అవును, ఆర్గనైజ్డ్గా జరుగుతుంది.
చాలా ఆర్గనైజ్డ్గా. ఇది ఏదో ఈ ఫ్యామిలీలో నలుగురు అక్కడ ఇబ్బంది పడుతూ ఏదో మన మంచి లైవ్లీహుడ్ కోసమో లేకుంటే నా బ్రతుకు బాగుపడుతుందని చెప్పేసి ఇండియాలోకి చొరబడుతున్న వ్యక్తులు అసలు చాలా అంటే చాలా తక్కువ. వీళ్ళందరినీ కూడా ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ వేగా థౌజండ్స్ ఆఫ్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ని తీసుకొచ్చి జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి దాకా, మళ్ళా అటు గుజరాత్ నుంచి మొదలు పెడితే ఇటు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వరకు ప్రతి ఒక్క చోట్లో మ్యాక్సిమం ప్లేసెస్లో వీళ్ళని అకామిడేట్ చేయడానికి కొన్ని ఆర్గనైజేషన్స్, అందులో కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ అయి ఉండి ఈ పని జరుగుతూ ఉంది. మనం ఇందులో చూస్తే ప్రైమరీగా జమ్మూ కాశ్మీర్లో, ఉత్తరప్రదేశ్లో, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, తమిళనాడు, కేరళ, ఇక వెస్ట్ బెంగాల్ అయితే అసలు విపరీతంగా, అండ్ బీహార్లో అటు
విపరీతం. అస్సాంలో కూడా ఉంది కదా, అస్సాంలో కూడా ఉంది కదా,
ఫస్ట్ స్టార్ట్ అయింది అస్సాం నుంచి, అస్సాంలో అండ్ కొన్ని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో కూడా కొంత విపరీతంగా చొచ్చుకుపోయి ఉన్నారు వీళ్ళు.
అస్సాం, అవును,
మనం ఇక్కడ ఎక్కడ మాట్లాడుతున్నామంటే వందలలో మాట్లాడతలేము, వెయ్యిలలో మాట్లాడతలేము, లక్షల్లోకి వచ్చింది నెంబర్.
హైదరాబాద్.
అండ్ ఇందులో ఎస్పెషల్లీ ఏదైతే బార్డరింగ్ స్టేట్స్ కొన్ని ఉన్నాయో, అస్సాం అనుకోండి, లేకుంటే ఇటు వెస్ట్ బెంగాల్ అనుకోండి, ఇట్లాంటి స్టేట్స్ అక్కడ ఉన్న కొన్ని ప్రభుత్వాల యొక్క నిర్లిప్తతే అనుకోవచ్చు, వాళ్ళ యొక్క పొలిటికల్ కంపల్షన్సే అనుకోవచ్చు, కొంత మూర్ఖత్వమే అనుకోవచ్చు. వీటి వల్ల ఈ ప్రాబ్లం ఇంకా కొద్దిగా ఎక్కువైతా ఉన్నది. ఇప్పుడు బార్డర్స్ని సెక్యూర్ చేయాల్సిన బాధ్యత కొంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంటుంది, కొంతవరకు కాదు, యాక్చువల్గా చెప్పాలి అంటే మేజర్ బాధ్యత వచ్చేసేసి సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. కానీ ఎక్కడైతే సెంట్రల్ ఫోర్సెస్ వచ్చేసేసి వర్క్ చేస్తున్నాయో అక్కడ ఏదైతే బార్డరింగ్ స్టేట్ ఉంటుందో అక్కడ స్థితిగతులను ప్రొవైడ్ చేయడంలో, అక్కడ వీళ్ళకి కావాల్సినంత పారామీటర్స్ని, వీళ్ళకి కావాల్సిన కొంత ఇంటెలిజెన్స్ పరంగానే అనుకోండి, కొంత ఫెసిలిటీస్ అనుకోండి, ప్రొవైడ్ చేయడంలో స్టేట్ గవర్నమెంట్ పాత్ర కూడా ఉంటుంది. సో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళంతా వాళ్ళు మానిటర్ చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ స్టేట్ వాళ్ళు వచ్చేసేసి వీళ్ళకి మా స్టేట్ వాళ్ళే వీళ్ళకి ఏదైనా ఐడెంటిటీ ప్రొవైడ్ చేస్తామనో, లేకుంటే ఇప్పుడు కొంత బార్డర్ స్టేట్స్ ఉంటాయండి, ఒక విలేజ్ నుంచి ఆ విలేజ్కి పోవడము రావడము చేయడం అనేది చాలా జరుగుతూ ఉంటాయి. అట్లాంటి వాటికి అక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ చేయడం కానీ, ఇక్కడ మా వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడంలో కొంతవరకు స్టేట్ గవర్నమెంట్స్ ప్రోత్సహిస్తున్న సందర్భాలు కూడా మనం చాలా చూస్తున్నాం.
మనం మేజర్గా చూస్తే వెస్ట్ బెంగాల్ ద్వారా ఇన్ఫిల్ట్రేషన్ అనేది మనకి విపరీతంగా జరుగుతూ ఉంది.
అవును
వెస్ట్ బెంగాల్లో ఏమనంటే ఇక్కడ బెంగాలీసే అక్కడ బెంగాలీసే ఉంటారు, సేమ్ లాంగ్వేజ్ ఉంటారు, మా వాళ్ళే అని చెప్పేసి, మా రిలేటివ్స్ అనో, లేకుంటే అక్కడ స్టేట్ గవర్నమెంట్ అక్కడ లోకల్ ఉన్న సెక్యూరిటీ ఫోర్సెస్ పైన ప్రెషర్ తేవడము, ఇట్లా అనేక రకాలు. లేదు అంటే కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉన్న కొంతమంది ఆర్గనైజేషన్సే అనుకోండి, కొంత పొలిటికల్ కంపల్షన్స్ తోటే అనుకోండి, లేకుంటే కొంత ఒక కమ్యూనిటీ అపీజ్మెంటే అనుకోండి, ఇవన్నీ రకాల చేత ఏం జరుగుతుంది అంటే కొంత బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ కళ్ళు కప్పి కానీ వాళ్ళకి తెలియకుండా అనేక రకాల కొంత వీళ్ళకి సర్వీసెస్ ప్రొవైడ్ చేయడము, లేకుంటే వాళ్ళకి దారిని చూపించడము, ఎక్కడెక్కడైతే స్టేట్ కంట్రోల్లో ఉన్నాయో అక్కడ వాళ్ళని ఇల్లీగల్గా తీసుకురావడము, ఇట్లాంటివి విపరీతంగా జరుగుతూ ఉంటాయి.
అవును
ఈ ద్వారా వచ్చేసేసి వీళ్ళని ఒక్కసారి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏదో ఒకటి ఏదో రకంగా ఇవ్వడము, లేదంటే ఏదో పని మీద వీళ్ళని తీసుకెళ్తున్నామని చెప్పేసి
అవును. ఉపాధి కల్పించడం కూడా, ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఇక్కడ సర్వైవ్ కావడానికి ఏదో ఒక ఉపాధి కల్పించే పనిని కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఈ పొలిటికల్ పార్టీస్, కొన్ని పొలిటికల్ పార్టీస్ అండ్ కొన్ని ఎన్జిఓలు కూడా అదే పనిగా ఫోకస్డ్గా వర్క్ చేస్తున్నట్టుగా ఉంది.
వెరీ వెల్ ఆర్గనైజ్డ్ అండి. ఇది ఎంత ఆర్గనైజ్డ్ కాకపోతే ఈ రకంగా ఉంటుంది సమస్య. ఎంత ఆర్గనైజ్డ్గా ఉంది అంటే ఇప్పుడు మనం కొన్ని చాలా మందిని చూసాము, వరంగల్, కరీంనగర్ జిల్లాలలో రిమోట్ ప్రాంతాలలో చూసాము, ఇంకా తమిళనాడులో అయితే విపరీతంగా ఉన్నది. ఏంటంటే వీళ్ళు విలేజెస్ లో వరకు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యే స్థాయికి వెళ్ళిపోయింది ఇష్యూ. అండ్ ఎక్కడెక్కడైతే బీజేపీ పాలిత ప్రాంతాలలో ఉన్నాయో అక్కడ కొంతవరకు కట్టడి చేయడానికి మాక్సిమం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అండ్ వేరే ఎక్కడైతే నాన్ బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే ఒక కమ్యూనిటీ అపీజ్మెంట్ అనేది ఎక్కువైతుందో అక్కడ వీళ్ళకి షెల్టర్ ఇవ్వడము, వాళ్ళకి షెల్టర్ కల్పించడము, వాళ్ళకి జీవనోపాధి కల్పించడము, అండ్ వాళ్ళని ఒక ఆర్గనైజ్డ్ వేలలో పనులలో పెట్టియడము, అండ్ అందులో కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని ఎన్జిఓస్, కొన్ని కమ్యూనిటీ లీడర్స్ వీళ్ళని తీసుకొచ్చి స్పెసిఫిక్గా ఫ్యాక్టరీలలో అక్కడక్కడ పనులలో పెట్టుకోవడము, వాళ్ళకి జీవనోపాధి కల్పించడము, వాళ్ళని ఇక్కడ సెటిల్ చేయడం, ఇది అనేది చాలా ప్లాన్గా చాలా పద్ధతిగా జరుగుతూ ఉంది. అండ్ ఈ విషయంలో మన హైదరాబాద్లో కూడా ఈ ఇష్యూ చాలా ఉంది. అండ్ హైదరాబాద్లో ఇన్ the sense overall తెలంగాణలో ఉంది, తమిళనాడులో, ఇప్పుడు ఢిల్లీలో విపరీతంగా ఉంది ఇష్యూ. అండ్ మొన్ననే 3 days back Amit Shah గారు ఢిల్లీ లోకల్ పోలీస్ తోటి, లోకల్ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్స్ అండ్ ఒక సెక్యూరిటీ కౌన్సిల్ తోటి ఒక మీటింగ్ అయిపోయి చెప్పేసేసి ఢిల్లీలో ఉన్న ఆల్ రోహింగ్యాస్ని అందరినీ ఐడెంటిఫై చేసి బంగ్లాదేశ్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఐదర్ రెఫ్యూజెస్ క్యాంపస్ పంపడము లేకుంటే పంపించడం చేయాలని చెప్పేసి ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చారు.
డిపోర్ట్ చేయాలి.
అండ్ ఉత్తరప్రదేశ్లో ఇష్యూ ఉండే. అండ్ ఎప్పుడైతే యోగి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళపైన అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా తీసుకోవాల్సిన చాలా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు రిమోట్ ప్లేసెస్లో వెళ్ళిపోయి సెటిల్ అయిన తర్వాత ఐడెంటిఫై చేసి పంపించడం అనేది చాలా ఛాలెంజింగ్ తోటి కూడుకున్న పని. అండ్ ఆ విధంగా పరిస్థితులు నడుస్తూనే ఉన్నాయి.
అండ్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ ఇష్యూ చాలా పెద్దగా ఉన్నది. అండ్ సెంట్రల్ ఏజెన్సీస్ అక్కడ సాధ్యమైనంత వరకు పనిచేస్తూ ఉన్నాయి. అండ్ కలకత్తాలో అయితే ఇక అసలు ఎటువంటి జరగట్లేదు. కలకత్తాలోకి విపరీతంగా జనాలు రావడము, అక్కడ సెటిల్ అవ్వడం, అక్కడ 1 year ఉండగానే అక్కడ కలకత్తా అడ్రస్ తోటి ఆర్ బెంగాల్ అడ్రస్ తోటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు రావడం, ఆఫ్టర్ 6 months తర్వాత నేను బెంగాలీ, నేను ఫ్రమ్ కలకత్తా అని చెప్పేసి వాళ్ళు మిగతా దేశం అంతా చుట్టుకొని పోవడం అనేది జరుగుతూ ఉన్నది.
కంట్రోల్ కూడా లేదు.
అండ్ దీనికి ప్రతి సంవత్సరము ఆన్ అన్ యావరేజ్గా మనకున్న స్టాటిస్టిక్స్ ప్రకారం అప్ టు 2 లక్షల మంది వరకు ఓన్లీ ఇల్లీగల్గా బంగ్లాదేశ్ రూట్ ద్వారా వస్తున్నట్టుగా మనకు కొన్ని స్టాటిస్టిక్స్ తెలుస్తూ ఉన్నాయి.
పెరుగుతాం.
అండ్ వీళ్ళను చాలా మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళ రెఫ్యూజీస్ క్యాంప్లలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ చాలా మందిని పెడతా ఉంది.
అవును
అండ్ ఇయర్ ఆన్ ఇయర్ అని చూసుకుంటే కొద్దిగా తగ్గుతూ ఉంది. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది కొంత తగ్గింది. అండ్ దానికోసం అని చెప్పేసి central government especially Bangladesh border అనుకోండి, అటు పైన మన హిమాలయ సైడ్ ఉన్న బార్డర్ అంతా కూడా చాలా మట్టుకు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ చేస్తూ ఉన్నారు.
అవును
ఏంటంటే వీళ్ళని కంప్లీట్గా అంటే బార్డర్ కంప్లీట్గా కూడా ఫెన్సింగే కాకుండా గోడలు అంటే ఫిజికల్ గోడ కూడా కడతా వస్తున్నారు. ఇంకా అది ఫినిష్ చేయాల్సింది చాలా ఉంది.
అవును
అండ్ ఆ వర్క్ గత 7-8 years నుంచి విపరీతంగా నడుస్తూ ఉంది. కానీ ఇక్కడ ఇంకో ఛాలెంజ్ ఏమొచ్చిందంటే రాజు గారు, గోడలు కట్టి ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ చేసినా కానీ టన్నల్స్ భూమిలో నుంచి 500 meters kilometre దూరం టన్నల్స్ కొట్టడము, ఆ టన్నల్స్ రావడము, వాటికి కూడా ఎలక్ట్రానిక్ బార్డర్ మానిటరింగ్ సిస్టమ్స్ని మన వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు.
అవును
ఏ విధంగా అంటే ఐదర్ త్రూ ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ అనుకోండి, రేడియేటివ్ సిగ్నల్స్ అనుకోండి, ఎక్కడెక్కడైతే ఇట్లాంటి టన్నల్స్ చేస్తున్నారో వాటిని ఐడెంటిఫై చేయడము, వాటిని కూల్చడము, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉన్నది. అండ్ టెక్నాలజీ యూజ్ చేసి అనేక రకాల సొల్యూషన్స్ తీసుకొని వస్తున్నా కూడా ఈ ప్రాబ్లం ఇంకా పూర్తిగానైతే పోలేదు, ఇంకా చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
కొత్త కొత్త
అండ్ మనం ఇంకొక విషయం అబ్జర్వ్ చేస్తే రాజు గారు, ఈ టర్మ్లో అంటే మోడీ 3.0 ఈ గవర్నమెంట్లో ఇంటర్నల్ సెక్యూరిటీ అనేది మేజర్ ఫ్యాక్టర్గా తీసుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది మనకి. రీసెంట్గా amit shah గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటి అంటే బై 2026 వరకు నక్సలిజం పూర్తిగా ఏ రకంగా కూడా లేకుండా ఇండియాలో పూర్తిగా తగ్గిస్తామని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును అవును
అండ్ అదే విధంగా ఇప్పుడు రోహింగ్యాస్ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది కూడా పెద్ద ఇష్యూ.
అవును
సో నక్సలిజము, ఇది ఇంటర్నల్ సెక్యూరిటీ మీరు 3.0లో ఎస్పెషల్లీ ఇయర్ నెక్స్ట్ ఇయర్ చాలా ఫోకస్ పెట్టినట్టుగా కనపడతా ఉంది.
ఫోకస్ పెడుతు.
దానికి తగ్గట్టుగా ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకోవడము, టెక్నాలజీ యూజ్ చేసుకోవడం, అండ్ ఎక్కడెక్కడైతే బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడక్కడ ఈ ఇష్యూ పైన విపరీతంగా పనిచేయడము, మనం రీసెంట్ డెవలప్మెంట్స్లో చూస్తా ఉన్నాం.
అలాగే మనం చూస్తే అధికారిక లెక్కల ప్రకారం చూసుకున్నా కూడా సుమారుగా 2,05,02,867 సుమారు అది రోహింగ్యాల సంఖ్య దేశవ్యాప్తంగా. అది 2019లో మనం చూసుకుంటే కేవలం 1,09,00,000 అలా ఉంది. సో ఒక్కొక్క సంవత్సరం ఎక్కువ తక్కువ పెరుగుతున్నా కూడా ఓవరాల్గా గ్రాడ్యువల్గా అయితే పెరుగుతుంది.
ఎస్,
అఫీషియల్ లెక్కలే అలా ఉన్నాయంటే దానికి డబుల్ ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ 2 కోట్లని చెప్తున్నారు కానీ ఇది 5 కోట్లు పైన ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే లెక్క కట్టడం చాలా కష్టం, ఇల్లీగల్గా వస్తున్నారు కాబట్టి లెక్క కట్టడం వీళ్ళని చాలా కష్టం.
అదైతే వాస్తవం అండి. ఎందుకంటే ఇప్పటికీ ఇది ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యతనే ఇది అన్ని. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే డైరెక్షన్స్ ఇవ్వగలుగుతుంది తప్పితే ఇవన్నీ చేయాల్సింది స్టేట్ గవర్నమెంట్స్లో లోకల్ పోలీస్. అంటే ఎక్కడెక్కడైతే కొత్త వ్యక్తులు తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడము, వాటిని రిపోర్ట్ చేయడము, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేయాల్సిన బాధ్యత లోకల్ అథారిటీస్ పైన ఉంటుంది. అండ్ ఈ స్టాటిస్టిక్స్ కానీ ఇక్కడ లోకల్ గవర్నమెంట్స్ నిర్లిప్తతోటి ఈ ఇష్యూని అంత ఈజీగా అడ్రస్ చేయలేకపోతున్నాం. అండ్ ఇది మాత్రం ఇంటర్నల్గా అన్ని రకాలుగా ఇండియన్స్కి ఇది ఇష్యూనే అండి. ఎందుకంటే ఇప్పుడు 2 కోట్లు అనేది ఆ నెంబరు ఎంతవరకు కరెక్ట్ అనేది నా దగ్గర లేదు రాజు గారు.
కరెక్ట్ అంటే ఇంకెక్కువనే ఉంటుంది, అది ఇంకెక్కువనే ఉంటుంది డెఫినెట్గా ఎక్కువ.
కానీ
అది కూడా ఇప్పుడు రీసెంట్ స్టాటిస్టిక్స్ కాదు, ఇప్పుడు 2023 లెక్కలు అవి. 2023 ఇప్పుడు 2025 ఇంకా అది పెరుగుంటుంది. ఒకవేళ పెరిగినా కూడా దానికి మనకి అధికారికంగా ఉన్న లెక్కలతో కంపేర్ చేసుకుంటే అన్అఫీషియల్గా దానికి డబుల్ ఉంటుంది, ఉండే అవకాశం ఉంది.
ఇప్పుడు అంతమందికి రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడము, వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ అన్నా లేకుంటే వాళ్ళందరికీ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్, ఇప్పుడు రైస్ ఏదన్నా అనుకోండి, ఎన్ని హెల్త్ కేర్ ప్రకారంగా చూసుకున్నా, ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నా, అన్ని రకాలుగా చూసుకున్నా ఇంతమందికి ఒక గవర్నమెంట్ చేయడం అనేది చాలా కష్టమైన పని.
కష్టం,
సో కాబట్టి లోకల్ గవర్నమెంట్స్ ఏదో 4 ఓట్లు వస్తాయని చెప్పేసి, సో లేకుంటే వాటి వల్ల మాకు ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పేసి అంత సంకుచిత స్వభావంతో ఆలోచన చేయడం కంటే దేశ భద్రతను, దేశ యొక్క పౌరుల డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని లోకల్ గవర్నమెంట్స్ వీటిపైన యాక్ట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. లేకుంటే మాత్రం ఫ్యూచర్లో ఇప్పుడు చాలా ఇబ్బందులు అవుతాయి.
చాలా ఇబ్బందులు వస్తాయి.
ఏంటంటే ఈ 5 కోట్లు కాస్త 10 కోట్లు అవడానికి ఎంతో టైం పట్టదు.
అవును,
వాళ్ళ జనరేషన్ అనుకోండి, వాళ్ళ రీబర్త్ రేటే అనుకోండి, అనేక రకాలుగా చూసుకుంటే ఇంతమందిని దేశం మోయడం అనేది ఇబ్బందికర పరిస్థితి.
చాలా కష్టం.
అండ్ ఇప్పటికైనా సంతోషం ఏంటంటే యాజ్ సూన్ యాజ్ మొన్న ఫడ్నవీస్ గవర్నమెంట్ రాగానే ముంబైలో కూడా ఇదే రకంగా వేరిపోత కార్యక్రమం పెట్టుకున్నారు. వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసి పంపించడము, రెఫ్యూజీస్ క్యాంపస్కి పంపించడానికి చేస్తున్నారు. And as soon as Delhi government start అవ్వగానే చేయడం కూడా చాలా మంచి పరిణామం. అండ్ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఇష్యూస్ పైన స్టేట్ గవర్నమెంట్కి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ చేస్తూ అండ్ స్టేట్ గవర్నమెంట్స్ పైన కొంత ప్రెషర్ పెట్టి ఈ ఇష్యూని సాధ్యమైనంత త్వరగా అడ్రస్ చేయాలి. And at the same time borders secure చేయాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ పైన కూడా ఉంది.
అయినా వాళ్ళు పని చేస్తున్నారు, ఫెన్సింగ్ అండ్ గోడలు, వాల్స్ కన్స్ట్రక్షన్ ఇదంతా జరుగుతూ ఉంది. కానీ ఇంకా దీన్ని ఇంకా స్ట్రిక్ట్గా ఇంకా స్పీడ్గా చేయాల్సిన అవసరం కూడా ఉంది రాజు గారు.
యా, చివరిగా అంటే మనం కంపేర్ చేయొచ్చో చేయకూడదో తెలియదు కానీ అక్రమ చొరబాటుదారుల విషయంలో అమెరికా ఇప్పుడు ప్రెసిడెంట్ అక్కడ ట్రంప్ ఎంత సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారో, ఎంత అగ్రెసివ్గా స్టెప్స్ తీసుకుంటున్నారో ఇక్కడ కూడా అఫ్కోర్స్ జరుగుతుంది. We cannot deny it, డెఫినెట్గా జరుగుతుంది. ఈ మధ్య చాలా ఎక్కువగానే వేగంగానే చర్యలు జరుగుతున్నాయి. అయితే అక్కడ జనాభా వేరు, అక్కడ పరిస్థితులు, అక్కడ మెక్సికో నుంచో కెనడా నుంచో అక్కడెక్కడి నుంచో బోర్డర్ దాటి వస్తున్నటువంటి విధానం. బట్ సమస్య ఒకటే, అక్రమ చొరబాటుదారులు అక్కడైనా ఎక్కడైనా వాళ్ళ వల్ల ఏంటి, క్రైమ్ రేట్ పెరుగుతుంది, డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయి, తర్వాత సామాజికంగా కొంత ఏమంటారు డిస్టర్బెన్సెస్, అశాంతి, అస్థిరత ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎలక్షన్లను కూడా ప్రభావితం చేస్తున్నారు. ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ దీర్ఘకాలికంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఆ ఎఫెక్ట్ ఇప్పటికే పడింది చాలా రాష్ట్రాల్లో. 9 రాష్ట్రాల్లో ఒక వర్గం మైనారిటీ అయిపోయింది. ఇవన్నీ కూడా ఏంటంటే స్లో పాయిజన్ లాగా సొసైటీలో విస్తరించేస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఆ అగ్రెసివ్ స్టాండ్ ఇక్కడ కూడా తీసుకోవాలేమో అనిపిస్తుంది, మరింత అగ్రెసివ్గా.
100% తీసుకోవాలి రాజు గారు. తీసుకోకుంటే చాలా ఇబ్బందులు పడతాం. నేను అదే ఇప్పుడు సోషియో ఎకనామికల్గా ఇంపాక్ట్ పడుతుంది అనడానికి రీజన్ ఏంటి అంటే ఇదే మీరు ఇప్పుడు చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ చిన్న చిన్న అండి, ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, ఎలక్టోరల్, ప్రతి ఒక్క విషయం పైన ఇంపాక్ట్ పడుతుంది. ఇంకొకటి మేజర్ సెక్యూరిటీ ఇష్యూ. ఇప్పుడు మనకి దేశంలో మన వాళ్ళకు ఉన్నంత భద్రత బయట నుంచి వచ్చిన వాళ్ళు అదే విధంగా ఉంటారన్న గ్యారంటీ ఏం లేదు.
లేదు.
అండ్ మనం చూస్తుంది ఏంటి అంటే వీటిలలో క్రైమ్ స్వభావాలు ఎక్కువ ఉండి క్రైమ్ రేట్ కూడా ఎక్కువనే ఉన్నది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్లో. సో కాబట్టి ఈ ఇష్యూ మనము ఓన్లీ అమెరికాలోనే కాదు, యూరోప్లో కూడా చాలా మటుకు చూస్తున్నాం.
అవును అవును,
అటు జర్మనీ వైపు చూసుకున్నా, ఇటు స్కాట్లాండ్ అయినా, ఇటు యూకేలో అయినా చాలా చూస్తాం ఈ ఇష్యూ. అండ్ అదే ఇష్యూ పైన ప్రపంచం అంతా కూడా కొట్లాడుతూ ఉంది. అండ్ మనం కూడా ఈ ఇష్యూని ఇంకా సీరియస్గా వర్క్ చేసి సాధ్యమైనంత త్వరగా ఇంకా అగ్రెసివ్గా చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి కూడా.
yeah, correct. Thank you Rajasekhar గారు. కేంద్ర ప్రభుత్వం మరింత దూకుడుగా ఈ విషయంలో వ్యవహరించాలని మనం కోరుకుందాం.
Thank you.
సాధ్యమైనంత త్వరగా దేశవ్యాప్తంగా కేవలం ఢిల్లీకి, మహారాష్ట్రకి, యూపీకి పరిమితం కాకుండా ఎక్కడెక్కడైతే ఈ రోహింగ్యాలు ఉన్నారో, అక్రమ చొరబాటుదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి ఏం చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి డిపోర్ట్ చేయడం, ఆ దేశాలకు పంపిస్తే ఈ దేశం మరింత వేగంగా అభివృద్ధి పదంలో దూసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. Thank you very much Rajasekhar గారు. అలాగే వ్యూయర్స్ అందరికీ కూడా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ రోహింగ్యాలను లేదా అక్రమ చొరబాటుదారులను దేశం నుంచి ఏరి పారేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది, కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్రాలు కూడా తమ స్థాయిలో ఏం చేస్తే బాగుంటుంది, తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.